సంతానం కోసంగా శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేకంగా చేసేది సుబ్రహ్మణ్య స్వామి సంతాన ప్రాప్తి పూజ. ఇది భక్తితో, శ్రద్ధతో, నియమంతో చేస్తే స్వామి అనుగ్రహం కలుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి సంతాన ప్రాప్తి పూజ విధానం ఎప్పుడెప్పుడు చేయాలి? శుక్రవారం, షష్ఠితిథి లేదా కార్తీక మాసంలో చేయడం ఉత్తమం. సుగముహూర్తం చూసుకుని ప్రారంభించాలి. పిల్లలే లేని దంపతులు కలిసి చేయాలి. పూజకు కావలసిన వస్తువులు: సుబ్రహ్మణ్య స్వామి బొమ్మ లేదా ఫోటో, శుద్ధమైన నీళ్లు, కుంకుమ, పసుపు, గంధం, పువ్వులు, రక్తపుష్పాలు, అరళి పువ్వులు ముఖ్యంగా, కుచేలు, కర్పూరం, ధూపం, దీపం, ఫలాలు, నైవేద్యం, పాయసం, పంచామృతం, నాగవల్లి ఆకులు, బిల్లం ఆకులు అవసరమైతే. సుబ్రహ్మణ్య అష్టోత్తరం, శరణగతి శ్లోకాలు. పూజ విధానం: ఒకటి స్నానం చేసి శుభ్రమైన వస్త్రధారణ చేసుకోవాలి. రెండు మంటపంలో స్వామివారి ఫోటోను ఏర్పాటు చేసి దీపం వెలిగించాలి. మూడు భక్తితో సుబ్రహ్మణ్య స్వామిని ధ్యానించాలి. శక్తిహస్తం కర్తివానం సింహవాహనం శుభం సుబ్రహ్మణ్యం మహావీరం వందే శక్తిసుతం ప్రభుం. నాలుగు గంధం, పసుపు, కుంకుమలు అలంకరించాలి. ఐదు పుష్పాలుతో అర్చన చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర శతనామావళి చదువుతూ ప్రతినామానికి ఒక పుష్పం సమర్పించాలి. ఆరు నైవేద్యం సమర్పించాలి. పంచామృతం, పాయసం, పాలితో చేసిన సీతాఫలం లాంటి ఫలాలు. ఏడు నాగదోష నివారణ ఆరాధన కూడా అవసరమైతే చేయవచ్చు. ఎనిమిది చివరగా సుబ్రహ్మణ్య శరణాగతి శ్లోకం. శరణ్య త్రిభువనేశం దివ్యవర్ణ సనాతనం సన్నుతం మునిభ్యః సర్వైః సన్ముఖం శరణం మమ. తొమ్మిది అర్థవంతమైన హారతి ఇవ్వాలి. పది పూజ అనంతరం ప్రసాదాన్ని భక్తితో తినాలి. ప్రత్యేకమైన నియమాలు: పూజ రోజున మాంసాహారం, మద్యపానం, తిండి విషయాల్లో నియమాలు పాటించాలి. దంపతులు కలిసినప్పుడు మాత్రమే ఈ పూజ చేయాలి. అభిషేకం చేయాలంటే పాలు, తేనె, దధి, చక్కెర, నెయ్యి వాడాలి. పంచామృతంతో. విశేషంగా చేయవలసినది సుబ్రహ్మణ్య భుజంగం, స్కంద షష్ఠి కవచం, కుమార తంత్రస్తోత్రం వంటి మంత్రాల పగనం చాలా ఫలప్రదం. మురుగన్ ఆలయంలో తిరుతాని, పాలని, స్వామిమలై భక్తితో పూజ చేస్తే ఫలితం శీఘ్రంగా వస్తుంది. ఇలా పూజ చేస్తే సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో సంతానం దివ్యంగా ప్రసాదించబడుతుంది అని గ్రంథాల్లో పేర్కొన్నారు.